హాయ్ అండి, నమస్తే, welcome to my channel Kalavathi Kotnaka arts. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా వస్తుంది. ఈరోజు నేను ఒక మంచి థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేసి చూపిస్తానండి. వీటిని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ మనం silk thread దారం తీసుకోవాలండి. తర్వాత ప్యాడ్కి అలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా 20 లైన్స్ అయితే చుట్టేసుకుంటాను. అలా చుట్టేసిన తర్వాత ఇప్పుడు నేను వేలు పెట్టి అలా చూపిస్తున్నా కదా, అక్కడ మనం కట్ చేసుకోవాలి. ఎక్కడ స్టార్టింగ్ చేసామో అక్కడ మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు దారానికి గ్లూ అయితే అంటించుకుంటానండి. కొంచెం మందంగా కాకుండా ఫ్లాట్గా అంటించుకోండి. తర్వాత అలా వదిలేసేయండి. ఇప్పుడు ఒక బ్యాంగిల్ తీసుకుంటాను. తర్వాత బ్యాంగిల్లోకి మధ్యలో అంటే లోపల వైపుకి ఒక చిన్న డాట్ లాగా గ్లూ అయితే అప్లై చేసుకుంటానండి. చూశారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా గ్లూ అంటించుకున్న చోట దారాన్ని అతికించుకోవాలి. తర్వాత కాసేపు అలా వదిలేసుకోవాలి. అలా కొంచెం సేపు ఆరిన తర్వాత బ్యాంగిల్ చుట్టూ మనం థ్రెడ్ని ఇలా చుట్టుకుంటూ రావాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో అలా మనం బ్యాంగిల్కి అలా రౌండ్గా చుట్టేసుకుంటూ వెళ్ళాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా. మరి మీకు వీడియో నచ్చింది లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలా బ్యాంగిల్ని మొత్తం చుట్టేసుకుంటూ రావాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకే, అలా చుట్టేసుకుంటూ రావాలండి. చూసారు కదా వీడియోలో ఎంత నీట్గా వచ్చేస్తుందో. సో మనం అలా జాగ్రత్తగా చుట్టేసుకుంటూ రావాలి. చివరిలో కొంచెం మిగిలిందండి దారం, ఆ లాస్ట్లో కొంచెం గ్లూ అయితే అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత మనం ఈ దారాన్ని అతికించుకోవాలండి. తర్వాత కొంచెం మిగిలింది అది కట్ చేసుకోవాలి.
సో అలా అతికించుకున్న తర్వాత సో బ్యాంగిల్ అయితే చాలా బాగా వచ్చిందండి, నీట్గా చూసారు కదండి. ఇప్పుడు నేను ఈ బ్యాంగిల్కి డిజైన్ వేసి చూపిస్తాను. ఇప్పుడు బ్యాంగిల్కి గ్లూ అయితే అంటించుకుంటూ వెళ్ళాలండి, మొత్తం అలా అంటించుకుంటూ వెళ్ళాలి. తర్వాత మనకు నచ్చింది మనం డిజైన్ వేసుకోవచ్చండి. ఇది చైన్ బాల్ అండి, ఇది నేను యూజ్ చేస్తున్నాను. మీకు వేరే కావాలంటే అది మీ ఇష్టం అండి. ఇప్పుడు నేను కరెక్ట్ మనకి ఎంత కావాలో బ్యాంగిల్కి అంత మనం చూసి మధ్యలో కట్ చేసుకోవాలండి. తర్వాత కరెక్ట్గా మనం వచ్చేలా మనం సెట్ చేసుకోవాలండి నీట్గా. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మనం కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. సో చూసారు కదండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇలాంటివి నేను 4 చేశాను. ఇప్పుడు నేను 2 బ్యాంగిల్ తీసుకున్నాను. ఈ బ్యాంగిల్కి మధ్యలో గ్లూ అయితే అంటించుకొని ఇంకో బ్యాంగిల్ అతికించుకున్నానండి. ఈ బ్యాంగిల్కి థ్రెడ్ బ్యాంగిల్ లాగా అలా చుట్టేసుకున్నాను. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఇలాంటివి నేను 4 చేశానండి. అలాగే ఇలాంటివి నేను వీడియోలో చూపించాను కదా, ఈ బ్యాంగిల్స్ 4 తీసుకున్నానండి. ఇవి కూడా సేమ్ అలానేనండి, గ్లూతో అంటించుకొని ఒక బ్యాంగిల్ లాగా చేశాను. చూసారు కదండి, ఈ బ్యాంగిల్కి చుట్టూ గ్లూ అయితే అంటించుకుంటూ వెళ్తానండి. సో అలా గ్లూ అంటించుకున్న తర్వాత ఇప్పుడు నేను గోల్డెన్ బీడ్స్ యూజ్ చేస్తున్నానండి. సో మనం అలా చుట్టేసుకుంటూ రావాలండి. అలా చుట్టిన తర్వాత మనం లాస్ట్కి నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, అలా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత అలా కట్ చేసుకొని మధ్యలో మనం నాటు వేసుకోవాలి. అలా మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి, ఎటు పోకుండా అలా మనం మధ్యలో నీట్గా వచ్చేలా చూసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా నీట్గా వచ్చేలా చేయాలండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నాటు వేసుకోవాలండి. చూసారు కదండి. అలా ఎవరైనా లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అలా నాటు వేసిన తర్వాత మనం అవి దారాన్ని కట్ చేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనం వన్ హ్యాండ్కి కూడా ఒకటి వేసుకోవచ్చు, ఎంత బాగుందో. అలాగే ఇంకో బ్యాంగిల్కి నేను డిజైన్ వేసి చూపిస్తానండి. ఫస్ట్ మనం ప్యాడ్కి ఒక సర్కిల్ వేసుకోవాలండి. కొత్త వాళ్ళకైతే అలా సర్కిల్ వేసుకుంటేనే బాగుంటుంది, అంటే కరెక్ట్గా రావడానికి అనేసి. అలా నాలుగు వైపులా గ్లో అయితే అంటించుకోవాలండి, ఎందుకంటే కరెక్ట్గా కుందన్స్ అనేది ఉంటుంది. సో మనం అలా గ్లూ అంటించుకున్న తర్వాత మనకు నచ్చినవి బీడ్స్ కానీ కుందన్స్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి నేను స్క్వేర్ షేప్లో ఎల్లో కలర్ తీసుకున్నానండి. ఇవి నేను యూజ్ చేస్తున్నాను. ఇలా నాలుగు వైపులా అతికించుకుంటూ వెళ్తానండి. ఓకే, అలా నాలుగు వైపులా అతికించుకున్న తర్వాత మళ్ళీ నేను హాఫ్ బీడ్స్ ఉంటాయండి, ఆ బీడ్స్ యూజ్ చేస్తాను. అలా ఫోర్ సైడ్ కుందిన్స్ అతికించిన తర్వాత ఇప్పుడు కుందిన్ అతికించిన చోట గ్లో అయితే అంటించుకుంటూ వెళ్ళాలి. సో అలా కుందిన్స్ అతికించుకోవడానికి ఫస్ట్ మనం గ్లో అయితే అంటించుకోవాలండి. అలా బ్యాంగిల్ మొత్తం అతికించుకోవాలి. ఇప్పుడు నేను దారంతో ఒక చైన్ హాఫ్ బీడ్స్ ఉంటుందండి, ఈ బీడ్స్ తీసుకున్నాను. ఇవి నేను అతికించుకుంటూ వెళ్తాను. సో వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. సో ఇవి హాఫ్ బీడ్స్ అండి. ఇవి చైన్ లాగా చేయడం అయితే కష్టం, అందుకనేసి మనం సెట్ చేసుకుంటూ రావాలండి. అలా బ్యాంగిల్ మొత్తానికి పెట్టేసుకుంటూ రావాలండి. సో నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. సో చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇలాంటివి నేను 4 చేశానండి. ఇవి నేను వన్ హ్యాండ్కి మాత్రమే తయారు చేసి చూపించానండి.
సో నేను చేసిన ఈ బ్యాంగిల్స్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, నేను ఒకసారి వేసి చూపిస్తాను. సో చూశారు కదండి, బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.